ఇంకా దానికి రాగం అద్దారనుకోండి, బంగారానికి సువాసన అబ్బినట్లుగా ఉంటుంది. అవన్నీ తర్వాత మనం చేసుకుందాం. ముందు మీ చేతిలో ఉండేటటువంటి ఆ పుస్తకముని అనుసరించి వేళ ఈ కళ్యాణ మహోత్సవం అనేది మనం అందరం కూడా జరిపించుకుందాం. ముందుగా మనం గణపతి ప్రార్థన, దైవ ప్రార్థనతోటి ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కముగా దాన్ని మనం తయారు చేద్దాము, వ్రాద్దాము అనుకున్నా 14 పేజీలకి తయారైంది. సమయం కూడా మనకు ఉండాలి కాబట్టి చేస్తూ ఆ గేయ రూపకమైనటువంటి సరికొత్త విధానంలో ఆడుబిడ్డ తండ్రి కొన్ని షరతులు పెట్టుకున్నాడు. ధర్మేచ అర్థేచ కామేచ త్వయా ఏష నాతిశంతవ్యా. వై కొన్ని షరతులకు లోబడి నేను నా బిడ్డని ఇస్తున్నాను. ధర్మేచ ధర్మకార్య నిర్వహణ, మంచి పనే కదా అని చెప్పేసేసి నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు వ్యవహరించడం కాదు. ఇక ముందు రాబోయేటటువంటి అన్యోన్య దాంపత్యంలో ఆ ధర్మకార్య నిర్వర్తన విషయంలో కానివ్వండి, అర్థేచ డబ్బు సంపాదన విషయంలో కానివ్వండి, లౌకికపరమైన విషయాలు కానివ్వండి, కామేచ ఈ కోరికలు అనేటటువంటివి మానవ జీవితంలో బెల్లం మీద ఈగల్లాగా వాలుతూ ఉంటాయి, వద్దన్నా సరే. అంచేత ఒక కోరిక తర్వాత ఒక కోరిక, ఒక కోరిక, దానికి ఫుల్ స్టాప్ లేదని చెప్పారు. కోతి ఎలాగైతే ఆ కొమ్మ నుంచి కొమ్మ మీద గంతులు వేస్తుందో ఈ కోరికలు కూడా గంతులు వేస్తాయి.
మంత్రాలు చదువంగా స్వామి చెయ్యి శిరమున తాకంగా సీతమ్మ ఒడలు పులకించెనుగా. తెర అడ్డము తీసి వేసి ఒకరినొకరు చూడమనగా చిలిపి చూపుల శ్రీరాముడు సీతమ్మనే చూచెనుగా. చిరునవ్వులతో సీతమ్మ మెల్లగా శిరము నెత్తి వలపు చూపులు కలిపిన స్వామిని నునుసిగ్గులతో చూచెనుగా. నూలు మాత శిరమును వంచగా ముత్తైదువులే జడను ఎత్తగా స్వామి మూడు ముడులు వేసెనట. రామచంద్రుని కళ్యాణమంటే. గోవిందా.
గోవింద గోవింద. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
ఇది కూడా పెట్టండి.
శ్రీరాముడు సూత్రము కట్టగా
మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే మా సీతమ్మ పెళ్లి కూతురాయనే, ఆనందమానందమాయనే ఆనందమానందమాయనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి. గట్టిగా స్వామివారి మాంగళ్యధారణ జరుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పట్టుకోండి, మీరు పట్టుకోండి, చూపిస్తాం, ఇస్తున్నాను. ఇలా ఇచ్చాడు, నాకు ఇచ్చాడు.
కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థప్రదాయినే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
దండం పెట్టుకోండి, దండం పెట్టుకోండి బాబు, దండం పెట్టుకోండి.
స్వామి అసలే అందగాడట, అందులో పెళ్లి కొడుకు, పక్కన కూర్చున్నదేమో సీతమ్మ. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థప్రదాయనే పుంసామోహన రూపాయ, పురుషులకు కూడా మోహాన్ని కలిగించేటటువంటి ఓ స్వామి, ఈ చల్లని క్షణంలో మమ్మల్ని అందరినీ నీ చల్లటి కరుణా కటాక్షాలతోటి రక్షించి కాపాడు తండ్రి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాంగళ్యం తంతునాంటే బధ్నామి సుభగే త్వం జీవ శరదశతం.
గట్టిగా పట్టుకోండి. ముడుందా? ముడుందా? లేదు, లేదు.
దేవతలు అందరూ ఆనందముతో పూల వానలే కురిపించిరట.
అమ్మవారి చేతికి తాకించి ముడి వేసేసి అమ్మవారి మెడలో వేసి అమ్మవారి చేతికి తాకించండి.
బంధుజనాలు అందరూ వచ్చి మంగళాక్షతలు వేసిరట. రఘురాముడు చిరునవ్వులతో భార్య పక్కన కూర్చునగా సీతమ్మ సిగ్గుపడుతూ అమితానందము పొందెనుగా. బంగారు పళ్ళాలు 9 పెట్టి నవరత్నాలు నిండుగా పోసి ముత్తైదువులే తీసుకువచ్చి దంపతులెదురుగా పెట్టిరిగా.
ఒకరికి ఒకరు ఎదురెదురుగా వధూవరులను కూర్చోబెట్టి దోసిలి నిండా ముత్యాలు పోసి తలంబ్రాల మంత్రాలు చదివిరిగా. శ్రీరాముడు దోసిలితో సీతమ్మ శిరమున పోసెనట. ముత్యాలన్నీ జలజలరాలి కింద సోయగాలే తెచ్చెనట. రామచంద్రుని కళ్యాణమంటే.
కంఠే భద్రామి శుభగే త్వం జీవ శరదాం శతం. అమ్మవారి మేడం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జయ జయ రామ శ్రీరామ, రఘుకుల నందన శ్రీరామ, జయ జయ రామ శ్రీరామ, జయ జయ నందన శ్రీరామ, జయ రామ శ్రీరామ, రఘుకుల నందన శ్రీరామ, జయ జయ రామ శ్రీరామ, రఘుకుల నందన శ్రీరామ.
చిప్పలతో తీసుకోండి, ఇద్దరు చెరో చిప్పతోటి తలంబ్రాలు పోసుకోండి.
అటు ఇటు నిలబడమ్మా, అందరికీ కనిపిస్తుంది.
కొంచెం అటు ఇటు నిలబడి, నేను పక్కగా నిలబడతాను. వారు చదివితే నిలబడడానికి వీలుగా ఉంటుంది.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వింది పెండ్లి కూతురు, పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు, పేరంటాల నడిమి పెండ్లి కూతురు, పేరంటాల నడిమి పెండ్లి కూతురు, ప్రభు పేరు గుచ్చ సిగ్గుపడి పెండ్లి కూతురు.
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రంధారయతాం ధ్రువం. కంకణధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు. అనయోర్దంపత్యోః లోకరక్షణార్థం అన్యోన్య ప్రాప్తిరస్తు. విశ్వేత్తాతే సవనేషు ప్రవాచ్యాచ కర్థమగవన్న సంభవే పారావతం యత్పురసంభృతం వస్వభావనోస్వరభాయ ఋషిబంధవే. రెండు అక్షతల గింజలు స్వామివారి పాదాల మీద వేయండి. అమ్మవారి హిందూ సంప్రదాయం ప్రకారంగా వివాహంలో అసలు వరుడెవరు, వధువు ఎవరు మనెవరికి ఏమి తెలియదు, తెలియజెప్పాలి. అది కూడా వేదమంత్రముల చేత తెలియజెప్పాలి. పూర్వపు సంప్రదాయం ఏమి అంటే ఆ వరుడు యొక్క అతని స్వరూపాన్ని చూసి కానీ అతని యొక్క క్యారెక్టర్ని చూసి కానీ ఆడపిల్ల తండ్రి ఆడపిల్లని ఇవ్వడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ వైవాహికాః. ఒక చక్కటి కవి, ఏ కవి రచించాడో తెలియదు కానీ శతాబ్దాల నుంచి వస్తున్నటువంటి శ్లోకం ఇది. ప్రతి కళ్యాణ సమయంలోనూ ప్రతి వివాహ ఘట్టంలోనూ చదివేటటువంటి జానకీరాముల యొక్క తలంబ్రాల సమయాన్ని ఈ యొక్క శ్లోకంలో బాగా వర్ణించాడు ఆ కవి. ఆ జానకీమాత యొక్క దోసిలి ఈ తలంబ్రాలు పోసుకునేటటువంటి సందర్భంలో ఒక పద్మం వలె ఉందట, ఎర్రగా. ఆ ఎర్రగా ఉండేటటువంటి ఆ పద్మంలా ఉండేటటువంటి దోసిట్లోకి తెల్లటి ముత్యాలు తీసుకునేటప్పటికీ ఆ దోసిలి యొక్క ఎరుపు రంగు ఆ ముత్యాలకు అంటుకుని తెల్లటి ముత్యాలల్లా ఎర్రగా మారిపోయాయట. మరుక్షణంలో ఆ తల్లి ఆ శ్రీరామచంద్రుడి యొక్క శిరస్సు మీద పోసేటప్పటికీ ఆ చేతిలోంచి ఆ దోసిట్లోంచి బయటికి జాలు వారేటప్పటికీ మళ్ళా ఆ ముత్యములు వాటి యొక్క సహజ సిద్ధమైనటువంటి తెల్లదనాన్ని పొంది ముత్యాల వలె మెరిసేట. అంతేనా? మరుక్షణంలో ఆ శ్రీరామచంద్రుని యొక్క శిరస్సు మీద పోయబడినటువంటి తెల్లటి ముత్యాలు ఆ శిరస్సు నుంచి భుజాల మీదకి అలా జల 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 కిందకి జాలువారుతూ ఉంటే ఆయన నీలమేఘశ్యాముడు కాబట్టి ఆ తెల్లటి ముత్యాలన్నీ కూడా నీలమేఘ శ్యామ మాణిక్యముల వలె చక్కగా ప్రకాశించాయట. ఇలా క్షణ క్షణానికి రంగులు మారుతూ ఉండేటటువంటి ఆ ముత్యాల యొక్క శోభ ఈ నూతన వధూవరులను చిరకాలము దీవించుగాక అని చెప్పి ఆ శ్లోకం యొక్క భావము. ఇప్పుడు ఆ శ్లోకాన్ని మనం పఠించడం ద్వారా ఆ సీతారాముల యొక్క కళ్యాణ ఘట్టంలో, ఈ తలంబ్రాల ఘట్టంలో ఆ తలంబ్రాలు, ఆ రంగులు మారుతున్నటువంటి ముత్యాలు ఇవన్నీ కూడా మనందరి జీవితాల్లోనూ మంచిని తీసుకురావాలని మనందరం కూడా ఈ కళ్యాణ సమయాన్ని ఇంత చక్కగా చూసుకుని వేడుకని పొందాం, ఆనందించాం అని చెప్తూ ఈ యొక్క తాత్పర్యాన్ని మీకు మనవి చేస్తూ ఉన్నాం. ఈ తర్వాత మాలాధారణ. ఆ కోసం
సీతాయన్యయ స్వామి సురమున ముత్యాలు కొన్ని పోయనుగా, తెల్లని ముత్యాలు నీలపు కాంతితో వింత వింత రంగులు మారెనగా. సుశీల చక్కని పూలతో దండలు కట్టి దంపతులిరువురి మెడలో వేసిరి. కన్యాదాతలు దేవతలు కుసుమాక్షంతలు
మీరు అయ్యవారి శిరస్సులో కొంచెం నొక్కేయండి, నొక్కేస్తారా? అలా నొక్కేయండి. అంతే చాలు, అంతే. అలా అదే ఉంటుంది, ఏం పర్వాలేదు. దండలు వేసేయండి.
చక్కని పూలతో దండలు కట్టి దంపతులిరువురి మెడలో వేసి కన్యాదాతలు దేవతలు కుసుమాక్షతలు వేసి దీవించిరిగా. కోడలు నుదుటి బొట్టును పెట్టి పట్టు చీరలు ఎన్నో ఇచ్చి ఏడు వార.